సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఈరోజు చూడగానే నువ్వు ఈ గోమాతని తాకు, నీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ మాట నువ్వు వింటున్నావు అంటే అదృష్టవంతురాలివే అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అందుకని బాబాగారి మాటని మనం గౌరవిస్తూ ఆ గోమాతని తాకంటే ఈరోజు శుక్రవారం కాబట్టి ఆ లక్ష్మీదేవి కటాక్షం మీకు అందుతుందని బాబాగారు చెప్పబోతున్నారు. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారని వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, ఈరోజు శుక్రవారం. ఈ శుక్రవారం రోజున నీకు లక్ష్మీ కటాక్షం కావాలని నాకు తెలుసు కాబట్టి ఈ గోమాతను తాకమ్మా. ఈ గోమాతను తాకిన నీకు లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉంటుంది. అది ఎలాగో తెలుసుకో అని చెప్పి చెప్తున్నారు కదా బాబాగారు. లక్ష్మీదేవి భూసంచారం చేస్తూ ఉండేటప్పుడు సాక్షాత్ ఆ గోమాతను వచ్చి కలిసిందంట. గోవు దగ్గరకు వచ్చి, నేను నీలో ఉంటాను, నేను నీలో ఉండటానికి నీ అనుమతి కావాలి అని చెప్పి చెప్తుందన్నమాట. అయ్యో అదేంటమ్మా, నువ్వు ఏ ఇంట్లో కూడా స్థిరంగా ఉండవు కదా, అలాంటిది నా ఒంట్లో కూడా నువ్వు స్థిరంగా ఉంటావని నమ్మకం ఏంటి అంటే, అప్పుడు లక్ష్మీదేవి ఇలా చెప్తుంది, నేను అందరిళ్లల్లో స్థిరంగా ఉండను, ఎవరింట్లో కూడా స్థిరంగా ఉండకుండా కదులుతూ వెళ్ళిపోతూ ఉంటానని చెప్పి నన్ను దేవతలు కూడా నా మీద ఒక అపవాదం అనేది వేస్తూ ఉంటారు. కానీ నేను అలా కాదు, ఎవరి ఇంట్లో అయితే నాకు నచ్చదో వాళ్ళ ఇంట్లో నేను ఉండను. కొన్ని అధర్మమైన పనులు, అసత్యమైన పనులు చేసినప్పుడు నేను తప్పకుండా ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తాను. ఎక్కడైతే జూదం ఆడుతూ ఉంటారో, ఎక్కడైతే మద్యం అనేది సేవిస్తూ మద్యపానానికి ఎక్కడైతే బానిస అవుతూ ఉంటారో, అలాగే ఎక్కడైతే ఒకటే గొడవలు, చికాకులు, ఆ ఇంట్లో ప్రశాంతత లేకుండా ఉండ దగ్గర నేను ఉండలేను. అందువల్లనే నేను బయటకు వచ్చేస్తూ ఉంటాను. నేను ఎప్పుడైతే బయటకు వచ్చేస్తానో ఆ ఇల్లు సర్వనాశనం అయిపోతుంది. లక్ష్మీ కళ లేక దరిద్రం అనేది వాళ్ళు అనుభవిస్తారు. అలాగే ఎవరి ఒంట్లో కూడా నేను ఉండలేను. ఎవరైతే ఎక్కువ అధర్మం పలుకుతూ ఉంటారో, అబద్ధాలు చెబుతూ ఉంటారో, న్యాయాన్ని పాటించకుండా ఉంటారో అలాంటి వారి ఒంట్లో నేను ఎప్పుడూ ఉండలేను. కాబట్టి పరిశుభ్రత కంటే అది ధర్మం అనేది ఎంతో ముఖ్యం. దీంతో పాటుగా పరిశుభ్రత ఎవరైతే పాటిస్తారో వాళ్ళ ఒంట్లో కూడా నేను ఉండటానికి ఇష్టపడతాను. అవన్నీ లేని చోట నేను ఒక్క క్షణం కూడా ఉండలేను gomatha. అందువల్ల నేను బయటకు వచ్చేస్తూ ఉంటాను. కానీ నన్ను నిలుపుకోవడం చాలా సులువు. నన్ను నిలుపుకోవడం అనేది వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. వాళ్ళు ఎవరైతే నన్ను దూరం చేసుకోకూడదు అనుకుంటారో ఆ ధర్మంగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, పరిశుభ్రత పాటించాలి, దైవ శక్తిని నమ్ముకొని దైవాన్ని పూజిస్తూ ఒక అనుకూలమైన శక్తితో ఉన్న దగ్గర మాత్రమే నేను ఉండగలను అని చెప్పి గోమాతకి లక్ష్మీదేవి చెప్పిందంట. అప్పుడు gomatha, అయితే తల్లి నేను ఇప్పుడు ఏం చేయాలి అంటే, కాబట్టి నేను నీ ఒంట్లో ఉంటాను, దానికి నీ అనుమతి కావాలి అని లక్ష్మీదేవి స్వయంగా గోవుని అడిగిందంట. అప్పుడు గోవు, తల్లి నన్ను ఈ భూమి మీద ఈ జనాలు నిలవనీయరు, ఎందువల్లంటే నేను పాలు ఎప్పుడైతే ఇవ్వనో నన్ను కొడతారు, తిడతారు, నన్ను లెక్క లేకుండా చూస్తారు, అలాగే గో హింస అనేది కూడా చేస్తూ ఉంటారు. ఇదంతా నువ్వు తట్టుకోలేవమ్మా, నువ్వు ఉన్నన్న రోజులు నాకు బాగానే ఉంటుంది, నువ్వు వెళ్ళిపోయావు అంటే అప్పుడు నన్ను ఈ జనం బతకనివ్వరు, నన్ను ఈ జనం ఇంట్లోనూ ఉండనివ్వకుండా అడవిలోనే ఉండనివ్వకుండా నాకు ఈ భూమి మీద స్థలం అనేది లేకుండా పోతుంది, కాబట్టి నా ఒంట్లో నువ్వు వద్దు తల్లి అని gomatha ప్రార్థిస్తుంది లక్ష్మీదేవిని. అప్పుడు లక్ష్మీదేవి, నేనే స్వయంగా వస్తానంటే నువ్వు వద్దంటున్నావు, నీకు ఎంత అహంకారము అని అనగానే, అలా అనకమ్మా, నిన్ను ఎప్పుడు నేను దూషించను, నిన్ను అవమానించను, కానీ నా బాధ నేను చెప్పుకుంటున్నాను తల్లి అని gomatha వినయంగా ప్రార్థిస్తుందంట లక్ష్మీదేవి దగ్గర. అప్పుడు లక్ష్మీదేవి, నేను నీ ఒంట్లో ఉండాలి అని చెప్పి నిన్ను కోరుతున్నాను, దానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పు, నాకు నీ ఒంట్లో ఉండాలి అని చెప్పి ఆశగా ఉంది అని గోమాతని స్వయంగా లక్ష్మీదేవి అడిగినప్పుడు, సరే తల్లి, అప్పుడు నా తోక భాగంలో ఉండు నువ్వు, అలాగే జనులంతా ఎంతో అసహించుకునే నా గోమ్యంలో అలాగే నా గోపంచకంలో ఉంటావా లక్ష్మీదేవిని వినయంగా కోరుతుంది gomatha. అప్పుడు gomatha మాట మన్నించి, అలాగే నీవు చెప్పినట్లే నేను ఆ ప్రదేశంలో ఉంటాను అని చెప్పి తోక భాగంలో స్థిరపడిపోతుంది లక్ష్మీదేవి. అందుకే మనం ఎప్పుడు కూడా గోమ్యం, ఆవు గోమ్యంతో మనం ఇంట్లో చల్లుకుంటే lakshmi కటాక్షం కలుగుతుందని, అలాగే ఆవు పేడతో మనం ఇల్లు అలుక్కున్న ఆ ఆవు పేడను కొంచెం, అంటే ఇప్పుడు ఉన్న కాలంలో మనం అందరూ మట్టిల్లు లేవు కదా, కొంచెం ఆవు పేడ నీళ్ళల్లో కలిపి పల్చగా చేసుకొని మన ఇంట్లో స్ప్రే చేసినట్లుగా చల్లుకున్నా కానీ అంత మంచి lakshmi కటాక్షం అనేది పొందుతామని చెప్పి మనకు పురాణాలు కూడా చెప్తున్నాయి. అందువల్లే గో పంచకానికి అలాగే గోమ్యానికి మనకు అంత ప్రాముఖ్యత, అంత విలువ. మనం ఏ పూజలైనా సరే గోమ్యం, ఆవు యొక్క గోమ్యం కానీ గోపంచకం కానీ ఆవు పేడ కానీ మనం అడుగుతూ ఉంటారు పూజారులు. ఎందువల్లంటే సాక్షాత్ లక్ష్మీదేవి ఆ ఆవు తోక భాగంలో ఉండి ఆ ప్రదేశాల్లో ఆ యొక్క వస్తువుల్లో ఆమె స్థిరపడింది కాబట్టి వాటిని మనం ఇంట్లో వచ్చి చల్లుకున్న, ఇంట్లో తెచ్చిపెట్టుకున్న గోవుని తోక భాగంలో తాకిన మనకు lakshmi కటాక్షం కలుగుతుందని మనకు పురాణాలు చెబుతున్నాయి కదా, ఇదే అన్నమాట. కాబట్టి మనం ఎప్పుడు కూడా గోవును గౌరవించాలి. ఆవు నోరు లేని జీవి, కానీ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉన్న ఆ గోవుని మనం లక్ష్మీదేవి స్వరూపంగా మనం భావిస్తాం. కాబట్టి గోమాతను ఎప్పుడు పూజ అనేది చేసుకుంటూ ఉండాలన్నమాట. గోమాతను పూజ చేసామంటే సాక్షాత్ ఆ లక్ష్మీదేవికి పూజ చేసినట్టే. గోమాతను తాకితే మనం లక్ష్మీదేవిని తాకినట్లే. కాబట్టి నోరు లేని జీవి అని చెప్పి మనం తరమకుండా కొట్టకుండా, ముఖ్యంగా చాలామంది తోక భాగంలో కొడుతూ ఉంటారు, అలా కొట్టకుండా ఉండాలండి. గోమాతని చేత్తోనే తడుతూ కొంచెం జరుక్కోమని చెప్పాలన్నా కూడా మనం చేత్తో తడుతూ దాన్ని జరిపించాలి. అలాగే మనం ఆవు ఎదురైనప్పుడు మనకు తోచిన ఒక అరటిపండు ఏదో ఒక ఆహారం అనేది పెట్టినా కానీ సాక్షాత్ ఆ లక్ష్మీదేవి ఎంతో కటాక్షం అనేది మనకు కలుగుతుంది. కాబట్టి మనం గోమాతను పూజిస్తే మనం మంచి జరుగుతుందని తెలుసు, కానీ ఈ విధంగా లక్ష్మీదేవి స్వయంగా గోమాతలో ఉంటానని కోరుకుందని మనందరికీ తెలియదు కదా. కాబట్టి ఈ కథ ద్వారా మీకు అందరికీ తెలియపరుస్తున్నాను అనుకుంటున్నాను. తప్పకుండా ఈ శుక్రవారం రోజున ఈ కథ విన్న వారికి లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉండాలి, ఉంటుంది అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి. ఆ లక్ష్మీదేవి కటాక్షం పరిపూర్ణంగా ఉండాలని మన బాబాగారిని కూడా నేను కూడా వేడుకుంటూ, మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి అందరూ రాజయోగంగా బాగా ధనయోగం కలిగి మంచి ధనంతో, సంపదతో, సిరి సంతోషాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని ఇలాంటి బాబాగారి వీడియోస్, సందేశాలు, ఇలాంటి మంచి మంచి విషయాలు మీకు అందించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.